హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి చికెన్ పలావ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సింది చికెన్. చికెన్ శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దీనిలో పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, పెరుగు ఇవన్నీ వేసుకుని, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుని ముక్కకి మొత్తం పట్టేలాగా, చికెన్ అంతా పట్టేలాగా మనం చేతిలా కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. మగ్గుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి ఉల్లిపాయ, క్యారెట్, దుంప, పచ్చిమిర్చి ఇవన్నీ కోసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ అంటే నెయ్యి 2 గరిటెలు వేశారంటే ఒక గరిటె నూనె వేయండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను ఈ ఆయిల్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసి బాగా వేయించుకోవాలండి. అంటే సిమ్లో లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ముక్క బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలా రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రైని కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి మందపాటి గిన్నె పెట్టాలండి. ఇప్పుడు జీడిపప్పు, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. పలావులోకి వేసుకునే దినుసులన్నీ వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, బంగాళదుంప ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలపాలి. టమాటో ఫైనల్గా వేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం ఉప్పు వేయండి. మనం చికెన్లో వేసాం కదా ఉప్పు, అందుకే ఇందులో కొద్దిగా వేసుకోండి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టండి, బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుని జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసి ఒకసారి ఇలా కలపండి. బాగానే కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసి ఒకసారి కలిపి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అండి, బాస్మతి రైస్ ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను అర కేజీ రైస్ వేసాను, 3 గ్లాసులు వచ్చింది, అంటే 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి మార్చానండి. మందపాటి గిన్నెలోకి ఇలా వేసుకుని వాటర్ కూడా వేసుకుని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఒకసారి ఇలా కలిపితే చూడండి, ఇంకా ఉడకాలి. ఒకసారి ఇలాగా కలిపి కొత్తిమీర వేసేసి మూత పెట్టాలండి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇలా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలను మనం ఈ పలావ్లో వేసి ఒకసారి నెయ్యి కూడా వేసుకుని మూత పెట్టేయాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచితే రెడీ అయిపోయినట్టండి. అంతేనండి, ఎంతో tasty tasty chicken pulao ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేసి, షేర్ చేసి ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.